నమస్తే. మహారాష్ట్రలోని పూణే జిల్లాలో సహ్యాద్రి పర్వతాల మధ్య వెలసిన భీమశంకర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఆరవది. శివుడి వీరత్వానికి, భక్తులపై ఆయనకున్న ప్రేమకు ఈ క్షేత్రం ప్రతీక. త్రేతాయుగంలో భీముడనే రాక్షసుని సంహరించి శివుడు అక్కడే స్వయంభూలింగంగా వెలసాడని పురాణం చెప్తుంది. ఈ జ్యోతిర్లింగాన్ని మోటేశ్వర మహాదేవ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చేసే పూజల వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గి పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా శ్రావణ మాసం, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి రోజులలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. పూణే నుంచి సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని రోడ్డు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. వర్షాకాలం అంటే జూన్, సెప్టెంబర్ నెలల్లో ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి ఉత్తమమైన సమయం. భీమశంకర్ జ్యోతిర్లింగ దర్శనం కేవలం పుణ్యక్షేత్ర సందర్శనమే కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రశాంతతను అందించే ఒక అద్భుతమైన అనుభూతి. ఇక్కడకు వచ్చిన భక్తులు తమ భయాన్ని, అలసటను మరిచిపోయి ఏడు జన్మల పాపాలు పోతాయని పురాణాలు చెప్తాయి.